Khairatabad గణేశుడి శోభాయాత్ర గతంతో కంపేర్ చేసుకుంటే నిజంగా ఈసారి ఒక ఫ్లాప్ షో అని చెప్పొచ్చు. ప్రస్తుతం ఇప్పుడు నేను ఈ ప్రజెంటేషన్ ఇస్తున్న టైంకి తొమ్మిదిన్నర కావస్తుంది. మీరు చూడొచ్చు, ఇప్పటికే విగ్రహం దాదాపు సెక్రటేరియట్ వరకు వచ్చేసింది. కానీ రోడ్ అంతా కూడా ప్రతిసారి ఎంతో రద్దీగా కనిపిస్తూ ఉంటుంది. నిజానికి ఇక్కడ నడవడమే ఈ శోభాయాత్రలో చాలా కష్టంగా ఉంటుంది. కానీ ఈసారి మాత్రం రోడ్డు అంతా చాలా ఖాళీగా ఉంది. నిజం చెప్పాలంటే వెహికల్స్ కూడా మీరు విజువల్లో చూడొచ్చు, వెహికల్స్ ని కూడా పోలీసులు ఇక్కడ నుంచి అలో చేస్తున్నారు. నామమాత్రంగా ఒక పోలీస్ జీప్ అక్కడ ఉన్నప్పటికీ, ఒక ట్రాఫిక్ వ్యాన్ ఉన్నప్పటికీ ఇక్కడ ట్రాఫిక్ పరంగా నిబంధనలు కంప్లీట్ గా గాలికి వదిలేశారని చెప్పాలి. ఇది నిజంగా పూర్తిగా పోలీసుల వైఫల్యం అనే చెప్పొచ్చు. కేవలం ఇటు నుంచి వచ్చే రూటే కాదు, రాంగ్ రూట్ లో కూడా ఇక్కడ చాలా వెహికల్స్ వస్తున్నాయి. దీనివల్ల నడుచుకుంటూ వెళ్లే వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఇక క్రౌడ్ విషయానికి వస్తే ప్రతిసారితో కంపేర్ చేస్తే దాదాపు సగం మంది క్రౌడ్ కూడా లేరు. ఇక్కడ మీడియా కెమెరాస్ పెట్టుకునే ఫ్లైఓవర్ ఏదైతే ఉందో తెలుగు తల్లి ఫ్లైఓవర్, ఇదై పూర్తిగా కనిపించకుండా ఉండేది ప్రతి సంవత్సరం కూడా. కానీ ఈసారి దాదాపు వంద మంది కూడా ఈ ఫ్లైఓవర్ మీద కనిపించే పరిస్థితి లేదు. ఇక విగ్రహం దాదాపు సెక్రటేరియట్ వరకు వచ్చేసింది. సెక్రటేరియట్ వరకు విగ్రహం వచ్చింది అంటే దాదాపు ఈ రోడ్డు అంతా కూడా ప్రతిసారి బ్లాక్ అయిపోయిన పరిస్థితి ఉండేది. ఈ ఒక్క రోడ్డు మాత్రమే కాదు, తెలుగు తల్లి ఫ్లైఓవర్ కి అటు సైడ్ ఉన్న రోడ్, లక్డీ కపూల్ వెళ్లే రోడ్డు కూడా దాదాపుగా పూర్తిగా నిండిపోయి ఉండేది. కానీ ఈసారి మాత్రం ఇక్కడంతా చాలా ఖాళీగా కనిపిస్తుంది. ఖైరతాబాద్ లో వినాయకుడు విగ్రహం ఎక్కడైతే ఉంటుందో ఆ విగ్రహం అక్కడ నుంచి పూజ జరిగిన విగ్రహం అక్కడ నుంచి ముందుకు జరిగిన సమయంలో కాస్త క్రౌడ్ కనిపిస్తున్నప్పటికీ మెయిన్ రోడ్ పైకి ఖైరతాబాద్ నుంచి సెక్రటేరియట్ వైపు వచ్చే మెయిన్ రోడ్ ఏదైతే ఉందో ఆ మెయిన్ రోడ్కి వచ్చేటప్పటికి మాత్రం పూర్తిగా క్రౌడ్ తగ్గిపోయింది. ఇక ట్రాఫిక్ విషయంలో మాత్రం పోలీసులు కంప్లీట్ గా ఫెయిల్ అయ్యారని చెప్పొచ్చు. రోడ్డు పైన పార్క్ చేస్తున్న వెహికల్స్ సీజ్ చేస్తున్నారే తప్ప రాంగ్ రూట్ లో వచ్చే వెహికల్స్ ని మిగతా వెహికల్స్ ని కంట్రోల్ చేయడంలో పోలీసులు పూర్తి స్థాయిలో వైఫల్యం చెందారని చెప్పాలి.